హలో అందరికీ, ఈ వీడియోలో capsicum టమాటా కూర అయితే చేశానండి. capsicum అనగానే చాలామంది capsicum మసాలా కర్రీ అయితే చేస్తారు, కానీ నేను మాత్రం క్యాప్సికంతో capsicum టమాటా కర్రీ అయితే చేస్తానండి. ఎలా చేశాను ఏంటని చెప్పేసి వీడియోలో చూడండి. చాలా ఈజీగా తొందరగా అయిపోయే కర్రీ అండి. ఫస్ట్ అయితే మనం ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలు అయితే వేసుకోవాలండి. లోపల గింజలు అలాగే వైట్గా ఉంటుంది కదా, అదంతా తీసేసుకొని ఇలా ఒకే సైజులో వచ్చేటట్టుగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేయాలి. నేను ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్కి రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే వేసుకున్నాను. మీకు టమాటాలు ఎక్కువగా వద్దనుకుంటే ఒక టమాటా అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా హాఫ్ కేజీకి నాలుగు టమాటాలు, పావు కేజీకి రెండు టమాటాలు ఇలా వేసుకోవచ్చు. టమాటా క్యాప్సికమ్ రెండు కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని సగం వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మనం ఉప్పు కారం ముందే వేసుకున్నామనుకోండి మాడిపోతుంది అనమాట. అదే సగం వరకు ఉడికిన తర్వాత వేసుకుంటే కలర్ అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సగం వరకు ఉడికింది అనుకున్న తర్వాత ఉప్పు కారం అయితే వేసుకుందాము. సో చూడండి, ఇప్పుడు హాఫ్ వరకు ఉడికిపోయింది. ఇందులో సరిపడా ఉప్పు, సరిపడా కారము, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం కావాలంటే మీరు తగ్గించి వేసుకోవచ్చండి. నేను కొంచెం ఇక్కడ స్పైసీగానే చేస్తున్నాను. ఇలా అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక సగం గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. మీకు గ్రేవీ ఎక్కువగా పల్చగా కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కాస్త చిక్కగానే కావాలని చెప్పేసి నేను తక్కువ వాటర్ యాడ్ చేశాను. మీకు పల్చగా కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. capsicum అనేది మనకు తొందరగానే ఉడికిపోతుందండి. టమాటా ఎలాగో capsicum కూడా అలాగే అనమాట, అంత తొందరగా ఉడుకుతుంది. సో చూడండి, ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ని ఒకసారి ఇలా నొక్కితే మెత్తగా అయిపోయింది అనుకోండి, ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో వేడి వేడి అన్నంలోకి ఇలా capsicum curry పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే చపాతీలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ కొత్తగా ట్రై చేసినట్టు కూడా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కూడా క్యాప్సికంతో ఇలా కర్రీ చేస్తారా? కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.